అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ 11 సంకేతాలు కనుక మీకు కనిపించాయంటే హనుమంతుడు మీ కోరికను అతి శీఘ్రంగా నెరవేర్చబోతున్నారని అర్థం. మరి అసలు ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందన్నమాట. భక్తి అనేది ఒక విత్తనం లాంటిది. మీరు దీన్ని మీ విజయం వైపు వేశారు అంటే, విజయ రూపమైన ప్రదేశంలో నాటారు అంటే అది ఖచ్చితంగా మొలకెత్తే తీరుతుంది. జీవితంలోని సమస్త కష్టాలను హరించి వేస్తుంది. ఈ విత్తనం ఎంత లోతుగా ఉంటే అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది భక్తుల జీవితంలో ఈ మొక్క అనేది చాలా త్వరగా మొలకెత్తుతుంది. మరి ఇంకొంతమంది భక్తులు కొంచెం వేచి ఉండాల్సి ఉంటుంది. ఇక ఇది కేవలం మీ ప్రారంభంపై ఆధారపడి ఉంటుంది. హనుమంతుడు వంటి దేవుడు, ఆయన భక్తి ఈ కలియుగంలో తక్షణ ఫలితాలను ఇస్తుంది. హనుమంతుడు చాలా త్వరగా ప్రసన్నమయ్యే దేవుడు. అలానే హనుమంతుడు మీ ప్రేమను, భక్తిని స్వీకరించినప్పుడు కొన్ని ప్రత్యేక సంకేతాల ద్వారా మీకు ఆ విషయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తారు. మీరు కూడా ఇలాంటి సంకేతాలు కనుక కనిపిస్తే హనుమంతుడు మీతో ఏదో చెప్పబోతున్నారు అని అర్థం చేసుకోండి. మీతోనే ఉంటే మిమ్మల్ని రక్షిస్తున్నారని గుర్తించండి. కొన్నిసార్లు అయితే మన జీవితంలో అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని ఎదుర్కొనే శక్తి మనలో ఉండదు. ఇక అలానే మనం ప్రయత్నించి అలసిపోతాము. కానీ ఆ పరిస్థితి నుంచి బయటపడలేము. ఇక అలాంటి సమయంలోనే భగవంతుడు మాత్రమే మనకు సాయం చేయగలరు. అందుకే మనకు భగవంతుని సాంగత్యం అవసరం. ఒకవేళ భగవంతుని కృప మీపై ఉంటే మీరు ఎంత కష్టమైన పరిస్థితి నుండైనా సులభంగా బయటపడగలరు. ఎందుకో తెలుసా? భగవంతుడు పంపిన సానుకూల శక్తులు మిమ్మల్ని కష్టమైన పరిస్థితుల్లో కూడా సాయపడతాయి మీకు. అలానే మీకు మార్గం కూడా చూపుతాయి. చాలాసార్లు మీకు అనిపించి ఉంటుంది, కష్టమైన సమయంలో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇక ఆ నిర్ణయం మీకు విజయాన్ని అందిస్తుంది. ఇక ఇది ఆ సానుకూల శక్తి, ఇది మీకు సాయం చేస్తుంది. కానీ దీనికి విరుద్ధంగా భగవంతుడు మన కార్యాలపై కోపంగా ఉన్నప్పుడు ఆయన తన కృపా దృష్టిని మనపై ఉంచరు. అప్పుడు ఎంత ప్రయత్నించినా నిరాశ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మన శాస్త్రాల్లో కూడా చెబుతూ ఉంటారు, ఎవరి అనిష్టం జరగాలని నిర్ణయించబడితే భగవంతుడు ముందుగా వారి బుద్ధిని హరిస్తాడు. ఇక అప్పుడు వారు మంచిని ఆలోచించలేరు, మంచి చేయలేరు, వారికి చెడు మాత్రమే కనిపిస్తుంది. అందుకే మనం ఎప్పుడూ కూడా భగవంతుని కృపా దృష్టి మనపై ఉండేలా ప్రయత్నించుకోవాలి.
ఇక ఈరోజు మనం మీకు కొన్ని సంకేతాల గురించి అయితే తెలియజేయబోతున్నాను. దీని ద్వారా మీరు తెలుసుకోవచ్చు, ఆ హనుమంతుడి మిమ్మల్ని తమ కనుసన్నల్లో చూస్తున్నాడా, ఆయన కృపా దృష్టి మీపై ఉందా, అలానే ఆయన సాయంతో మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తున్నారా? రండి, ఇప్పుడు ఆ సంకేతాలు ఏంటో మనం క్లారిటీగా తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి జై హనుమాన్ అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకొని, జై శ్రీరామ్ అనుకొని ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే కొన్ని సంకేతాలు కూడా మీకు తప్పకుండా తెలియజేస్తానన్నమాట. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు ఆ సంకేతాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? ఇవి హనుమంతుని కృప మీకు లభించినట్లు సూచిస్తాయి. ఇక ఇప్పుడు మీ లక్ష్యాన్ని సాధించడానికి ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. మొదటి సంకేతం, మీరు పూజ చేయడం అనేది ప్రారంభించినప్పుడు హనుమంతుడే స్వయంగా మీకు మార్గదర్శనం చేయడం మొదలు పెడతారు. మీకు ఇలా జరగడం ప్రారంభమవుతుంది. మీకు ఏం చేయాలో, ఎలా నైవేద్యం అనేది సమర్పించాలో, అలానే ఎలా పూజ చేయాలో, ఏ మంత్రాన్ని జపించాలో, ఏ పని చేయాలో, ఏది చేయకూడదో, ఇవన్నీ కూడా కేవలం మీకు స్వయంగా ఆ హనుమంతుడే తెలియజేస్తారు. ఇక ఈ మార్గదర్శనాన్ని హనుమంతుడే స్వయంగా ఇస్తారు. కాబట్టి మీకు కూడా ఇలాంటి అనుభవం కలిగితే హనుమంతుడు మీ ఇంట్లోనే మీతో పాటే ఉన్నారని అర్థం. ఎందుకంటే అనుకున్న వాళ్ళందరూ పూజ చేయలేరు కదా. ఇది మొదటి సంకేతం. ఇక రెండవ సంకేతం ఏంటి అంటే, మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా మీ మనసులో గతంలో చేసిన తప్పుల గురించి పశ్చాత్తాపం కలుగుతుంది. మీరు మనసులోనే ఆ తప్పు కోసం హనుమంతునితో క్షమాపణ కోరడం మొదలు పెడతారు. ఆయనను క్షమించమని వేడుకుంటారు. ఇది కూడా ఒక సంకేతంగా పరిగణించబడుతుంది. హనుమంతుడు మీకు మీ తప్పులను గుర్తు చేస్తారు. ఆయన కృపా దృష్టి మీపై ఉందని సంకేతం. ఇక రానున్న కాలంలో మీ జీవితంలో ఏదో మంచి జరగబోతుందని హనుమంతుడు ఈ సంకేతం ద్వారా మీకు తెలియజేస్తున్నారు. ఇక మూడవ సంకేతం, హనుమంతుని పూజ చేసేటప్పుడు మీకు ఒక సరైన గురువు లభిస్తాడు. హనుమంతుని కృప వల్ల మీకు శరీర రూపంలో ఒక గురువు లభిస్తాడు. ఇక అలానే హనుమంతుని భక్తులు ఆయన కృపతో సరైన గురువు దొరుకుతాడు. ఇక కొంతమంది మాకు సరైన గురువు దొరకడం లేదు అని అంటారు. కానీ హనుమంతుని భక్తి ద్వారా వారికి ఖచ్చితంగా సరైన గురువు లభిస్తాడు. ఇక నాలుగవ సంకేతం, కన్నీరు రావడం. మీరు హనుమాన్ చాలీసా అనేది చదువుతున్నప్పుడు లేదా వింటున్నప్పుడు కానీ అకస్మాత్తుగా మీ శరీరంలో రోమాలు నిక్కబొడుచుకొని అలానే మీ కళ్ళ నుండి నీళ్లు కారుతాయి. మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఇది ఒక సంకేతం. హనుమంతుడు మీ భక్తితో సంతోషించారు. మీ దృఢమైన విశ్వాసం హనుమంతుని మీ వద్దకు రప్పించింది. ఇక ఇలా జరిగితే మీ చెడు రోజులు ఇక ముగిసిపోయాయని అర్థం.
హనుమంతుడు మీ జీవితంలోని సమస్యలను తొలగించబోతున్నారని అర్థం చేసుకోండి. ఇక ఐదవ సంకేతం, కామ భావనలను అదుపులో ఉంచడం. ఈ సంకేతం అనేది చాలా ముఖ్యమైనది. ఇది మీ ఉన్నతి యొక్క సంకేతం. హనుమంతుడు అదృశ్య రూపంలో ఉంటూ మీతో ఉన్నప్పుడు ఈ సంకేతం ఉంటుంది. మీరు కామ భావనలను అదుపులో కనుక ఉంచగలిగితే, ఇక పరాయి స్త్రీని లేదా పురుషుణ్ణి చూసినప్పుడు మీ మనసులో తల్లి, సోదరి, సోదరుడు లేదా తండ్రి గురించి ఆలోచనలు వస్తే మీరు సిద్ధ పురుషుడు లేదా సిద్ధ స్త్రీ అయ్యారని అర్థం. ఇక హనుమంతుని కృప మీకు లభించింది. ఇప్పుడు మీ లక్ష్యాన్ని మీరు సాధించడానికి ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఆపలేరు. ఇక ఆరవ సంకేతం, ఇతరులకు సహాయం చేయాలనే కోరిక మీ మనసులో రావడం. ఇక ఇతరులకి సాయం చేయాలనే కోరిక ఉద్భవిస్తే, ఎవరైనా సరే మీ వద్ద సాయం కోరితే మీరు నో అని చెప్పలేకపోతే ఇది కూడా భగవంతుని సంకేతమే. హనుమంతుడు స్వయంగా మీ ద్వారా మంచి మంచి కార్యాలను చేయిస్తున్నారు. ఇక ఈ సమయంలో మీరు చేసిన సహాయం అనేది భవిష్యత్తులో మీకు ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. ఇక ఏడవ సంకేతం, కోతి అకస్మాత్తుగా ఇంటికి రావడం. ఒక కోతి మీ ఇంటికి పదే పదే వస్తూ ఏదైనా ఆహారం తీసుకుని పారిపోతే లేదా ఎక్కువ సమయం మీ ఇంటి వద్దే కూర్చుంటే ఇది చాలా శుభ సంకేతం. హనుమంతుడు మీ ఇంటికి రాబోయే విపత్తుల నుండి మిమ్మల్ని రక్షించడానికి వచ్చారు. కాబట్టి ఆ కోతికి శనగలు ఖచ్చితంగా తినిపించండి. ఇక అలానే హనుమంతుని ఆశీర్వాదం పొందండి. ఇక ఎనిమిదవ సంకేతం, మీరు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వెంటనే హనుమాన్ చాలీసా పఠిస్తే, హనుమంతుని నామస్మరణ చేస్తే, హనుమంతుని మంత్రాలను జపిస్తే కనుక మీ ఇబ్బంది వెంటనే తొలగిపోతుంది. ఏదో ఒక పరిష్కారం మీకు దొరుకుతుంది. ఇక మీరు హనుమంతునికి ధన్యవాదాలు చెబుతారు. ఇది కూడా హనుమంతుడు ప్రతి క్షణం మీతో ఉన్నారు అని సూచిస్తుంది. ఇక తొమ్మిదవ సంకేతం, మీలో ఆంతరిక జ్ఞానం ఉద్భవించడం ప్రారంభమవుతుంది. మీ ప్రశ్నలకు సమాధానాలు మీకు స్వయంగా లభిస్తాయి. మీ మనసులో ఏ ప్రశ్న ఇచ్చినా దాని సమాధానం మీకు దొరుకుతుంది. రాత్రి నిద్రపోయే ముందు ఒక ప్రశ్న ఆలోచించారు, హృదయానికి దాని సమాధానం మీకు తెలిసిపోతుంది. ఏం చేయాలో ఏం చేయాలో అన్న సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. ఇదంతా హనుమంతుని కృప వల్ల జరుగుతుంది. ఆయన తమ భక్తులపై అపారమైన కృప చూపిస్తారు. ఇక భక్తుడు ఆ కృపను సంభాళించలేక హనుమంతుని చరణాల వద్ద కన్నీరు పెట్టుకుంటారు. ఇక హనుమంతుని భక్తి స్వభావాన్ని చూసి ఆయన ఎంత కృప చూపిస్తారని ఆనందిస్తాడు.
రామచరిత్ర మనసులో ఇలా చెప్పండి. కవనసో కాజ కఠిన జగమాహి జోనహి హోయి తాత తుమపాహి. ఈ పంక్తులలో జాంబవంతుడు హనుమంతుని నిద్రాణమైన కఠినమైన పని ఏది ఉంది? ఆయన జన్మమే. ఇక దాని అర్థం శ్రీరాముని కార్యం కోసం జరిగింది. ఇక హనుమంతుడు అన్ని కార్యాలను కూడా చేయగల సామర్థ్యం ఉన్నవారు. ఆయన సమస్త దేవతల కార్యాలను కూడా స్వయంగా చేసేస్తారు. ఇక క్షణంలో తన భక్తులపై కృప చూపుతారు. కాబట్టి మనం హనుమంతుని శరణు పొందాలి. అలానే ఆయన సేవ పూజ చేయాలి. ఇక 10వ సంకేతం, హనుమంతుని పూజ చేసినప్పుడు ఆయన గుణాలు ఖచ్చితంగా మీలో ప్రవేశిస్తాయి. హనుమంతునిలో ఒక రహస్యమైన గుణముంది. అది ఆయనకు మాత్రమే సాధ్యం, ఇంకెవ్వరూ చేయలేరు. అహంకార నాశనం. చాలామంది నేను ఇది చేశాను, నేను అది చేశాను అని అహంకారంతో విర్రవీగుతూ చెబుతారు. డబ్బు బలం వచ్చినప్పుడు వారు అలా మాట్లాడతారు. కానీ హనుమంతుని సేవకులలో మాత్రం ఎన్నటికీ అహంకారం ఉండదు. హనుమంతుడు అహంకార రహితుడు. ఆయనలో అతులిత బలం ఉంది. సూర్యుని కూడా మింగగల సామర్థ్యం ఉంది. అయినప్పటికీ కూడా ఆయన ఇలా అంటాడు, నేను చేసింది స్వయంగా నా ప్రభువు చేశారు, శ్రీరాముని కృప వల్ల జరిగింది, నాలో ఎలాంటి బలము లేదు. అలానే హనుమంతునిలో అహంకారం ఏమాత్రం లేదు. ఇక 11వ సంకేతం, ఎర్రగా ఉన్న వస్తువు కనిపించడం. మంగళవారం రోజు మీరు హనుమంతుని గుడికి వెళ్ళేటప్పుడు దారిలో ఎర్రగా ఉన్న వస్తువు ఏదైనా సరే కనిపిస్తే, ఎర్రగా ఉన్న వస్త్రం ధరించిన స్త్రీ, ఎర్రని ఆవు వంటివి, ఇవి చాలా అంటే చాలా మంచి శుభ సంకేతాలు. హనుమంతుడు మీపై ప్రసన్నంగా ఉన్నారని అర్థం. ఇక హనుమంతుని పూజ అనేది చేసినా కూడా కొంతమందికి ఎలాంటి ఫలితం లభించడం లేదు. సంవత్సరాల నుండి పూజ చేసినా సరే ఫలితం అనేది రావడం లేదు. ఇక అలాంటి వారు తమ ఆచార వ్యవహారాలను, జీవన విధానాన్ని ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఎందుకంటే హనుమంతుని దర్బారు నుండి భక్తుడు ఎప్పటికీ ఖాళీగా వెనక్కి రాడని, హనుమంతుడు ఎప్పుడూ కూడా తన భక్తులపై కృప చూపిస్తారని, వారి దుఃఖాలను అర్థం చేసుకుంటారని సత్యమైతే, అవికారాలతో నిండిన వ్యక్తుల భక్తిని హనుమంతుడు అస్సలు స్వీకరించడు. హనుమంతుడు చాలా సరళమైనవాడు. ప్రతి జీవికి ఆయన సమానంగా ప్రియమైనవారు. కాబట్టి మనం కూడా అందరినీ కూడా సమానంగా ప్రేమించాలి. ఎలాంటి భేదాభిభావాలు లేకుండా చూడండి. అప్పుడు గంటల తరబడి సాధన పూజ చేసిన ఫలితం రానిది హనుమంతుని భక్తి ద్వారా కొద్ది సమయంలోనే మీకు ఖచ్చితంగా లభిస్తుంది. సో విన్నారు కదండి, ఇలాంటి సంకేతాలు కనుక మీకు కూడా కనిపించాయంటే నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఆ హనుమంతుని పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మీకు కలుగుతుందన్నమాట.
సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హనుమాన్.